ఓకే. ఫేవరెట్ హీరో ఎవరు మీకు?
నాకు కృష్ణ అండి, సూపర్ స్టార్ కృష్ణ గారు అంటే చాలా ఇష్టం.
ఇప్పట్లో?
ఇప్పుడు ఇంకా కృష్ణ గారు అబ్బాయి గారు మహేష్ బాబు గారు అంటే కొంచెం నాకు ఇష్టం.
మహేష్ బాబు. మీకు కూడా?
నాకు మహేష్ బాబు గారంటే చాలా ఇష్టమండి.
చాలా ఇష్టం. మహేష్ బాబు గారు ఇద్దరికి. ఇద్దరని అనుకున్నారులెండి ముందే.
కానీ ఫస్ట్ మేము టిక్ టాక్లో అడుగు పెట్టింది జగదేక వీరుడు అతిలోక సుందరి, అబ్బాని తీయని దెబ్బ, ఆ పాటతో స్టార్ట్ చేసామండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు దాకా మాకు తెలియదండి.
హ్మ్.
అప్పటి నుంచి కూడా అలాగా చిరంజీవి గారు అంటే ఒక బ్రాండ్, ఆ బ్రాండ్ ప్రకారంగా అలాగ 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 వెళ్ళిపోయి ఇప్పుడు ఇక్కడికి వచ్చామండి.
హ్మ్. సో, నెక్స్ట్ ఏంటండి? ఇప్పుడు కొంచెం డల్ అయ్యారు. మళ్ళీ ఫామ్‌లోకి రావాలి. పెద్ద పెద్ద సినిమాల్లో గూడా ఇప్పుడు చేయాలి. ఏంటి మరి నెక్స్ట్ ఏం చేయబోతున్నారు?
నేను సినిమాలు అయితే 15 సినిమాలు చేస్తున్నానండి.
హ్మ్.
ఇప్పుడు మన అదిరాబీ గారితో, సముద్రపు గాని గారితో 16వ తారీఖున ఉందండి.
హ్మ్.
తర్వాత శ్రీ విష్ణు గారి సినిమా కోన వెంకట గారు ప్రొడ్యూసర్ అండి.
హ్మ్.
ఫుల్ లెంత్ రోల్ ఉన్నానండి.
ఫుల్ లెంత్ ఉంటుంది.
అందులో
చెప్పారా ఆల్రెడీ?
ఈ నెలాఖరు నుంచి డేట్లిచ్చారండి మళ్ళీ.
ఆల్రెడీ
ఓకే.
హ్మ్.
ఇద్దరికా?
మైసూరు నేను ఒక్కనండి.
కాదండి. ఈయనకి. నాకు వేరే.
మైసూరు కర్ణాటకలో 35 రోజులు చేశానండి.
హ్మ్.
ఓకే.
అయిపోయిందండి, 2 నెలలు అయింది. మళ్ళీ ఈ నెల 28, 29, 30 వర్షాలు అండి. అది 60 రోజులు అండి నా డేట్లు.
హ్మ్.
మంచి ప్రాజెక్ట్ అండి అది, మంచి గుర్తింపు వచ్చే క్యారెక్టర్.
హ్మ్.
గోల్డ్ మ్యాన్ అన్న సినిమా చేసినప్పుడు సప్తగిరి గారు నేను ఇద్దరం హీరోలమే.
హ్మ్.
అందులో 40 రోజులు చేశాను. అది రిలీజ్కి దగ్గరగా ఉందండి.
నలుగురు. పేమెంట్స్ అన్ని బానే ఇస్తున్నారా మరి సినిమాల్లో? అయితే మరి సినిమాలన్నీ రిలీజ్ అయిన తర్వాత ఇంతే మంచిగా మాట్లాడతారా? అప్పుడు యాటిట్యూడ్ వచ్చేస్తదా? నువ్వెవరు పో అంటారా?
అండి చెప్పాను కదండి, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు దుర్గారావు ఒకలాగా ఉంటాడండి. ఎప్పుడన్నా ఎవరన్నా నన్ను ఉడికిస్తే ఏదో రెండు మాటలు అంటాను, తర్వాత సారీ చెప్తాను, అరే ఆవేశం లేదు అన్నాను రా
హ్మ్. <chuckles>
<laughs>
హ్మ్.
తమ్ముడు అని చెప్తానండి.
హ్మ్.
ఎప్పుడు కూడా నాకు దుర్గారావు అనే వ్యక్తికి గర్వం ఉండదండి. చెప్పాను కదండి, గర్వం ఉంటే ఈ టీవీ షోలో ఇప్పుడు నేను ఒక కారు కొనుక్కున్నాను, ఒక 50 లక్షల బిల్డింగ్ కట్టాను, నేను అది కొన్నాను ఇది కొన్నాను అని చెప్తానండి. నేను ఏం చేయలేదండి. ఎప్పుడు కూడా నాకు అవకాశాలు అయితే క్యారేజ్ పెట్టుకుని పనిలోకి వెళ్తానండి.
సూపర్ అండి. నిజంగా.
తర్వాత నేను ఒక వ్యక్తి దగ్గర నేను పనిచేస్తానండి. ఎక్స్ఎమ్మెల్యే రాజమండ్రి చందన రమేష్ గారు అండి ఆయన పేరు. సిఎంఆర్ చందన బెదర్ షాప్లో నాయలయ్య సార్ దగ్గర నేను 30 సంవత్సరాల నుంచి పనిచేస్తానండి.
హ్మ్.
చాలా మంచి ఆయన, బాగా చూసుకుంటారు. ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే ఆయన బాగా సపోర్ట్ చేశారండి నాకు. డబ్బుల పరంగా, రికమెండేషన్ పరంగా, మా దుర్గారావు వస్తున్నాడు కొంచెం పెట్టుకోండి మంచి ఉండగాడా అని చెప్పి నాకు బాగా హెల్ప్ చేశారండి.
హ్మ్.
మా అమ్మాయి పెళ్ళికి నాకు డబ్బులు సాయం చేశారు. నేను ఇల్లు కట్టుకునేటప్పుడు హెల్ప్ చేశారండి. మా అబ్బాయిల చదువులకు కూడా హెల్ప్ చేశారు.
హ్మ్.
నేను ఎప్పుడు రీసెంట్గా ఆయన దగ్గరికి వెళ్ళినా నమస్కారం పెట్టి మీరు అలాగే సార్ అలా కూర్చుంటారు, ఆ కాళ్ళ దగ్గర కూర్చుంటాను. కాళ్ళ దగ్గర కూర్చుని కాళ్ళు అలాగ నొక్కి అరే అరే దుర్గా, అరే లేకు పైకి లేవు, నువ్వు స్టార్ అవరు, ఇప్పుడు టీవీల్లో సినిమాల్లో కనపడుతున్నావు, ప్రతి వాళ్ళు నీతో ఫోటోలు దిగుతున్నారు, ఇలా చూస్తే బాగా. అయ్యగారండి మీ దగ్గర 30 సంవత్సరాల నుంచి నేను ఒక పని చేస్తున్నానండి. బయటికి వెళ్ళినప్పుడు నేను ఒక స్టార్ని ఒక హీరోని అంటారండి, కరెక్ట్. మీ దగ్గర మట్టుకు నేను ఒక పని ఉండండి, మీరు నాకు చాలా హెల్ప్ చేశారు, మీరు నాకు బెక్స్ పెట్టారండి, నేను ఇలాగే ఉంటాను.
హ్మ్.
ఇప్పుడు కూడా నేను వాళ్ళు 100 మంది ఉంటారండి, 100 మంది చూసి ఏమనుకుంటారు నాకు అనవసరం, నేను వెళ్ళి అక్కడ కూర్చుంటాను, కింద టక్కన వెళ్ళిపోయి కింద కూర్చుంటాను.
హ్మ్.
అందరూ ఆశ్చర్యం, ఇది సెలబ్రిటీ కదరా ఇలా కూర్చున్నాడు ఏంటి అనుకుంటారు. అనుకోండి, నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. మా సార్ దయ వల్ల ఈ రోజు అంటే నాకు టిక్ టాక్ వచ్చిందండి 5 సంవత్సరాలు.
అవును.
అంతకుముందు 25 సంవత్సరాలు మరి ఆయనే నన్ను పోషించారండి.
హ్మ్. అవును.
నాకు ఆ అభిమానం అలా ఉంది కాబట్టి నేను అక్కడ కూర్చుంటానండి. బాగా హెల్ప్ చేస్తారండి, చాలా మంచిగానండి. వాళ్ళ అబ్బాయి గారు కూడా పింటిబాబు గారు అండి పేరు, ఆయన కూడా భలే చూస్తారండి.
హ్మ్. సో, ఎంత ఎదిగినా కూడా ఒదిగుండాలని నేర్చుకోవాలి మీ దగ్గర.
నిజంగా నాకు ఇష్టమండి. అలాగా నాకు ఎవరన్నా సాయం చేస్తే వాళ్ళని నేను మర్చిపోనండి.
హ్మ్.
నేను ఏదో ఒక ఇంటర్వ్యూలో మన విజయవాడలో ఒక ఆయన ఉన్నాడండి, పూర్ణ గారు అని ఒక ఆయన ఉన్నాడు. నేను టిక్ టాక్ చేసేటప్పుడు 50,000 రూపాయలు బట్టలు పంపించారండి.
హుహు.
అప్పుడు TV9లో ఒక ఇంటర్వ్యూకి పిలిచారండి. బట్టలు పంపించిన 3 రోజులకి ఇంటర్వ్యూలో చెప్పాను, విజయవాడ పూర్ణ గారు అంటే నన్ను చూడలేదు ఆయన, కానీ నా సైజులు మా మిస్సెస్ సైజు అడిగేసి మా ఇద్దరికి 50,000 రూపాయలు బట్టలు పంపించారండి. మహానుభావుడు బాగుండాలి, ఆయన బాగుంటే మాలాంటి వాళ్ళకి ఇంకా 10 మందికి పంపుతారండి అని నేను చెప్తే ఆయన పిలిచి ఎందుకు చెప్పాయో దొరకారు, ఏదో బట్టలు పంపించాను దానికి TV9లో చెప్పాలా చూశాను సార్, మీరు పంపించారు నా అభిమానంతో నేను చెప్పుకున్నాను సార్, అలాగే చూడలైనా ఉండాలి కదా సార్ అని చెప్పాను.
<giggles> <giggles> హ్మ్.
ఇప్పుడు కూడా నాకు ఆయన అంటే అంత ఇష్టం. నాకు ఎవరైనా ఏదన్నా చేస్తే నేను చెప్తాను, నాకు అదో ఇష్టం అండి.
సూపర్.
నేను నాకు అంటే హెల్ప్ చేసినోడికి ఏదో చెప్పామనుకోండి, మన గురించి పాపం ఏదో చెప్పాడు, దాని గురించి నేను చెప్తాను.
హ్మ్. అంతే. గుర్తుపెట్టుకోవాలంతే. అంతే. సో, నిజంగా మీరిద్దరు కష్టపడి ఎదిగి ఇప్పుడు 1,000,000 సబ్‌స్క్రిప్షన్ దాటింది. ఇప్పుడు మంచి సినిమాలు చేస్తున్నారు కాబట్టి మళ్ళీ సినిమాలు రిలీజ్ అయ్యాక కూడా మాకు ఇంటర్వ్యూ ఇవ్వాలి. ఓకేనా?
ఓకే అండి.
ఖచ్చితంగా బకాసుర రెస్టారెంట్లో చూడండి, అందరూ వైజాగ్ సత్య గారు చేశారు, ఉప్పల బాలు గారు చేశారండి, ఆవేశం స్టారు బంగారం చాలామంది చేసాం.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా. హ్మ్.
నా క్యారెక్టర్ ఎలా ఉంటుంది అన్నదే చూడండి సినిమాలో, నేను చెప్పను.
ఓకే.
మొన్న డైరెక్టర్ గారు కూడా అదే చెప్పారు, సస్పెన్స్గా ఉంచుతున్నాం దుర్గారావు, నీ క్యారెక్టర్ నువ్వే షాక్ అయిపోతావని చెప్పారండి.
ఖచ్చితంగా. హ్మ్.
ప్రసాద్ ఐమాక్స్లో మా టీం అంతా కూడా చూస్తామండి.
ఖచ్చితంగా.
8వ తారీఖు రిలీజ్ అవుతుందండి.
చూసే 9వ తారీఖున మళ్ళీ మీ ఇంటర్వ్యూలో కూర్చుంటాం.
హ్మ్. ఖచ్చితంగా అండి.
<laughs>
సో, నిజంగా వచ్చారు. మాట్లాడారు. Thank you so much అండి.
ఓకే.
ఓకే అండి.